పండ్ల తోటల్లో ప్రూనింగ్ ట్రైనింగ్ అసలు ఏంటి పదాలు, అసలు రైతులు ఎందుకు చేయాలి? మనతో పాటు వచ్చేసి డాక్టర్ శ్రీధర్ హార్టికల్చర్ పిహెచ్డి చేయడం జరిగింది. సార్ చెప్పండి, అసలు చాలామంది రైతులకు తెలియదు ప్రూనింగ్ ఎప్పుడు చేయాలి, ప్రూనింగ్ చేస్తే ఏం లాభాలు ఉంటే తెలియదు. అసలు ఏంది ప్రూనింగ్ వల్ల లాభాలు ఏంది అసలు?
యా ప్రూనింగ్ వల్ల లాభాలు మేజర్గా ఏంటంటే డిసీజ్ అటాక్ కాకుండా చూసుకోవడము, నెక్స్ట్ సీజన్కి ఎక్కువ కాపు తీయడము. సో ఆ ప్రూనింగ్ ఎలా అంటే మన హార్వెస్టింగ్ అయిన తర్వాత ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్ తర్వాత నీళ్లు మంచిగా పట్టించి తోటకి తర్వాత ప్రూనింగ్ స్టార్ట్ చేయడం చేయాలన్నట్టు. సో ప్రూనింగ్ చేస్తే అన్ని కొమ్మలు తీసేయడం కాదు, ఏ కొమ్మలు తీయాలి ఏ కొమ్మ తీయాలి. మేము ప్రొఫెషనల్ కాబట్టి మా దగ్గర ఉన్న టీం కూడా సిక్స్ ఇయర్స్ నుండి చేస్తున్నారు. సో మనం కట్ చేసిన దగ్గర వెనకాల నుండి కొమ్మలు వస్తాయి, మనం ఇక్కడ కట్ చేస్తే వెనకాల నుండి కొమ్మలు వస్తాయి. ఈ వచ్చిన కొమ్మలకే కొత్త ఇన్ఫ్లోరిసెన్స్, కొత్త పుష్పగుచ్చాలు వస్తాయి, దాని నుండి ఈల్డ్ వస్తుంది.
ఓకే ఓకే
సో మనం కట్ చేయకుండా అలాగే పెట్టుకున్నాం అనుకోండి, సో ఇప్పుడు ఒక వంద పుష్పగుచ్చాలు వచ్చే దగ్గర పదిహేను ఇరవై వస్తాయి అన్నట్టు. సో ఈల్డ్ తగ్గిద్ది.
ఓకే మీరు ఎట్లా ప్రూన్
ప్రూనింగ్ ఏంటంటే మేజర్గా ఇప్పుడు నార్మల్గా ప్రొఫెషనల్ కాకుండా వచ్చి మొత్తం చెట్టు అంతా గుండు గుత్తగా ఇట్లా కొట్టేసి వెళ్ళిపోతున్నారు.
అవును.
అలా కాకుండా ఏంటంటే మనకు సన్లైట్ పడాలి. సన్లైట్ పడ్డప్పుడే మనకు ఫ్లవరింగ్ రావడం కానీ మన ఈల్డ్ ఎక్కువ రావడం కానీ ఉంటుంది అన్నట్టు. సో ఎలా అంటే మన east east to west direction.
best.
So sunlight మనకి ఏంటంటే ఈస్ట్ నుండి వచ్చి వెస్ట్కి ఇలా వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓకే,
సో మనకి ఇట్లా సన్లైట్ లోపలికి వెళ్ళాలంటే ఇటు సైడ్ నుండి ఎక్కువ కొమ్మలు కత్తిరించుకోవాలి.
చెట్టు ప్రూనింగ్ చేస్తే ఎంత ధర తీసుకుంటారు?
మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి మొక్కకున్న వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు ప్రూనింగ్ చేస్తాం.
యావరేజ్ ఎంత ఖర్చు అవుతుంది యావరేజ్ ఒక చెట్టుకు చేయాలి?
అరే ఇప్పుడు చిన్న కొమ్మ చిన్న చెట్టు అనుకోండి, ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వాలనుకోండి థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ నుండి థర్టీ రూపీస్ ఉంటుంది చిన్న కొమ్మగా, చిన్న వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ చెట్టు కాబట్టి.
ఓకే, చిన్న చెట్టు
అదే మీకు ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నది అనుకోండి, దానికి సిక్స్టీ రూపీస్ నుండి ఉంటాయి. అదేంది డిపెండ్స్ ఆన్ మన సైజుని బట్టి, చెట్టు సైజుని బట్టి మన వర్క్ని బట్టి నూట అరవై రూపాయల వరకు ఉంటుంది.
చెట్టు సైజుని బట్టి ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు. ఎట్లా మీరు టీం మొత్తం వస్తుందా?
ఆ టీ మొత్తం వస్తుందండి, ఎక్కడికైనా ఎక్కడికైనా వచ్చి చేస్తారు.
ఎక్కడికైనా వచ్చి చేస్తారు?